మా అందరికి ఇచ్చిన దత్తు గారికి ఒక మంచి జ్ఞాపిక ఇవ్వాలి గుర్తుగా ఇవ్వాలి అని చెప్పేసి రామారావు గారు కృష్ణుడి ఉండి పాంచజన్యాన్ని ఊరుతున్నది ఆయన వైజంతి దాన్ని ఆయన చేతికి అందివ్వాలి ఎందుకు అనిపించింది అది దేవుడి బొమ్మలు చెక్కినటువంటి మంచి బాగా ఇది ఉంది శంఖం నేను వచ్చిన స్పందన చూస్తుంటే అంత ఇంత కాదు సార్ ఏదో ఫస్ట్ రిలీజ్ లాగా ఉంది అప్పుడు పెద్దవాళ్ళు చూశారు వాళ్ళ పిల్లలు మా నాన్న ఇంద్ర చాలా బాగుంటుందని అని చెప్పారు బట్ ఇంతకంటే బ్రహ్మాండంగా ఉంది ఇంద్ర వీరశంకర్ రెడ్డి అనగానే ఒక ట్రాలీ చేసాం వీరశంకర్ రెడ్డి ఆ రీ రికార్డింగ్ అసలు మనకు ఒళ్ళు దలదరిస్తుంది అట్లా ఉంటది అప్పుడు ఒకే కొదాది పీకేస్తే ఎక్స్ట్రాడినరీగా చెప్పారు అంటే అలాంటి స్పేసెస్ కానీ నువ్వు ఊహించకపోతే అది ఇచ్చేవారు కాదు ఆ స్పేస్ ఇవ్వకపోతే కొట్టేవాడు కాదు మాట్లాడుకునేవాళ్ళు అట్లా పిల్లలు అప్పుడు మా నాన్నతో మేము సినిమా చూస్తే ఇప్పుడు మా పిల్లలతో మేము సినిమా చూస్తున్నాం ఎవరో అన్నారు వరకు నాన్న వాళ్ళకి పర్మిషన్ తీసుకుని అమ్మ నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళేవాడి ఈ రోజున అమ్మ నాన్నలు పోయి మా పిల్లలు తీసుకు వెళ్తాం అది ఒక చిన్న పిల్లలైతే సినిమా చూడలేదంట వాళ్ళు నాన్న వేసే డాన్స్ చూస్తున్నారు థియేటర్ లో ఇది నాకు ఏం పోయే కానీ ఇలా డాన్స్ చూస్తారు మోకాలు వంగట్లేదు దాయి దాయితమ్మ వేరే స్టెప్ ఏంటి అని చెప్పేసి సినిమా ఒక ఎత్తు అయితే ఆ ఒక స్టెప్ ఒక ఎత్తే అనుకునేవాడి వర్షం పాట ಪ್ರತಿ ಒಕ್ಕಳು ನಿನ್ನ ಆರ್ ಬಟ್ಟೆ ವರ್ಷ ಸರ್ ಥಿಯೇಟರ್ ತಲುಪಿಸ್ತಾರ

ఎక్స్ప్రెషన్ జస్టిఫికేషన్ ఇవ్వాలి మరి వాసుగా హీరో పాడేశాడు జడ టచ్ అవుతావు అంటే జరగలేదు అక్కడ ఫన్ తోటి మీరు తప్పుని సర్దిద్దా టెంపో నాకు మరీ అన్న బంబం బోలే సాంగ్లో నేను ఎక్కడ ఇంటర్వ్యూ చెప్తాను నేను కూడా చిన్న డాన్స్ మూవ్మెంట్ ఏంటంటే అన్న మీరు ఆ టీషర్టు ఈ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకొని బంబం బోలే మాత్రం అది జీవితాన్ని జన్మకి ఒక పాట అంటారు అలాంటిది నాకు ఆ విశ్వంబర్కి మేము బెంగళూరు వెళ్ళాం కంపోజ్కి హీరోణి గారితో వెళ్ళిన తర్వాత ఒక భక్తి సాంగ్ ఏదో కావాల్సి వస్తే బంబంబొలి లాంటి సౌండింగ్ బంబంబొల లాంటి ఒక వైబ్రెంట్ సౌండింగ్ తోటి కావాలని విశ్వంబర్ డైరెక్టర్ విశిష్ట పట్టుబట్టి ఇస్తానయా నీకు అని హీరో చెప్తాను రామ్ అది చూడబోతున్నా సౌత్కి హిందీ మార్కెట్ గేట్ ఓపెన్ చేసిన సినిమా ఈ ఇంద్ర ఇంద్రా టైగర్ అనే పేరుతో అది ఎక్స్ట్రా ఒక మనకి ఇన్కమ్ అయిపోయింది తెలుగు సినిమాలకి దానికి నాంది పలికింది ఇంద్రా ఇంద్రా దైగర్ కథ మాటలు పాటలు దర్శకత్వం ఈ నాలుగింటికి నాలుగు పాత పాత్రలు ఇస్తామండి సినిమాకి కానీ ఈ మీ దగ్గర వచ్చిన అంతే అంతే మీ గురించి ఒక మాట చెప్తా మీరు ఖైదీ సినిమాలు వస్తుంటారు బ్రిడ్జ్ మీద ఎక్కడికి వెళ్తు ఉంటాడు అంటే కొండ కోటిపల్లి వెళ్ళిపోతుంటాడు కానీ మీరు షిఫ్ట్ అవుతారు ఏంటి కొండపల్లి పర్లేదు అక్కడికి వెళ్తున్నాడు అంటే మనసు మార్చుకున్నాం అలా మీరు ఇండస్ట్రీకి నటుడిగా వచ్చారు కానీ మనసు మార్చుకుని మహానటుడు అయ్యారు ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోనే కాదు మేము ఫస్ట్ స్టోరీ డిస్కషన్ అయిన తర్వాత ఇంకా ఎందుకు కరెక్ట్గా రావట్లేదని దత్తుగారు నేను అన్న మీరు రావాలి మీరు కూర్చోవాలి అప్పుడు కానీ పెద్ద అబ్బాయి కుదురుగా పెద్దబ్బాయి కుదురుగా కూర్చోడు అంటే నాలుగు రోజులు ఆయన వచ్చి ఆయనకు అవసరం లేదు డైలాగ్ సీన్ బై సీన్ సీన్ అనుకుంటా మొత్తం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం జగదేవి వీడు అతను సుందరి నుంచి ఆ జీన్స్ ఇవ్వ అన్నింటిలో నన్ను కూర్చోబెట్టాం అందరూ మంత్స్ కూర్చున్నారు మద్రాసులో రాఘంద్ర వారు ఐదు రోజులు మిస్ అయ్యాడు కానీ టూ అండ్ హాఫ్ మంత్స్ ఆయన తప్పన ఇది అంత ఎంత ఎక్స్ట్రాడనరీగా ఉంటుందో ఫైనల్ ఇప్పుడు లెంగ్త్ ప్రాబ్లం వచ్చింది మేము ఫస్ట్ కాపీ చూసాం త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వచ్చింది ట్వంటీ ఫైవ్ మినిట్స్ తగ్గించాలన్న ఇది పద్దెనిమిది నిమిషాలు ఇరవై నిమిషాలు లెంగ్త్ ఇన్పుట్స్ అన్నది ఎవరు ఇస్తారో తెలియదు ఎలాంటి సహకారం లభిస్తో తెలియదు ఒక బ్రెయిన్ రెండు బ్రెయిన్ గొప్పవి రెండు మూడు బ్రెయిన్ ఎప్పుడు గొప్పవి అది నమ్మినటువంటి మనిషి గొప్ప వెల్కమ్ చేయాలి అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి అప్పుడే ఇలాంటి మంచి మంచి సినిమాలు వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇగోల్ అనేది ఉండకూడదు ఆఖరి అల్టిమేట్గా సినిమా హిట్ అయితే ఎవరి పేరు వస్తుంది ఇంద్రాటెక్ బి గోపాలే డైరెక్టర్కి ఏంటండి సంగీత జ్ఞానం సాహిత్య జ్ఞానం లోకపాటు లోక జ్ఞానం కూడా ఉన్నారండి కామన్ కామన్ ఫస్ట్ పెద్ద ఎపిసోడ్ లక్నౌలో పెట్టుకున్నాం అశోకత్ అలీఖాన్ కొడతా ఉండేది కట్టేసి కట్టేసి కొడతా ఉంటే అక్కడ ఒరిజినల్గా అక్కడ డైలాగ్ దెబ్బలు దిని కామ్గా వెళ్ళిపోతారు డైలాగ్ లేదు అక్కడ అప్పుడు చిరంజీవి గారు వచ్చి గోపాల్ ఇక్కడ దెబ్బలు తిని కామ్గా వెళ్ళిపోతున్నాను ఏదన్నా డైలాగ్ ఉంటే బాగుంటుంది ఒకసారి గోపాలకృష్ణతో మాట్లాడదామా అన్నారు ఆయనేమో హైదరాబాద్లో ఉన్నారు అప్పుడు చెప్పారు చిరం గోపాలకృష్ణ గారు చిరంజీవి గారికి ఫోన్ ఇచ్చాను తప్పు నా వైపు ఉంది కాబట్టి తలదించుకొని కాకపోతే ఆ సీన్ గొప్పగా ఉండదు నాకేంటంటే ఏదైనా వస్తే ఇది రావీంద్రదని నేను నేర్చుకోను ఎలాగంటే రావీంద్ర గారు ఏదో సినిమాలో మంచిదో సినిమాలో మోహన్ బాబు అలా పైన చూస్తారు నేను కింద చేయడానికి అయిన తర్వాత ఫ్రేమ్ పెడతాంటే ఆయనకి అక్కడ ఎందుకంటే నేను డౌన్లో ఉండి హీరో ఆపాడు మోహన్ బాబు క్యారెక్టర్ పైన ఉంటుంది ఆయనకి నచ్చలేదు బాబాయ్ నువ్వు అలా రెండు మూడు స్టెప్స్ ఎక్కి వస్తే తాలకు ఎందుకు దిగి వస్తారు ఎందుకు అట్లా ఇల్లాజికల్గా ఉంటుంది కదా బాబాయ్ నా హీరో వీలేదు ఓ జనం అది ఎక్స్పెక్ట్ చేస్తారా ఉంటుందని అక్కడ నేర్చుకున్నాను చిరంజీవి గారి ఎంత తపన పడిపోతారో మా టెక్నీషియన్స్ చూసుకోవటం కూడా అంత బ్రహ్మాండంగా చూసుకుంటారు చిరంజీవి గారు సొనాలి బింద్రే వీళ్ళందరూ పెళ్లి వీళ్ళన్నింటికి వస్తారు తాంబూలాలు తీసుకొని ఆ సీన్ ఏదో కరెక్ట్గా రావట్లా ఈయనేమో వీళ్ళిద్దరు షిరిడి వెళ్ళాలి షిరిడి వెళ్ళాలంటే చిరంజీవి గారు చూడండి గోపాల్ గోపాలకృష్ణ గారు కొంచెం మీరు క్యాన్సిల్ చేసుకొని ఈ సీన్ బాగా చేసి వెళ్ళచ్చు కదంటే ఆగారు ఆగి ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా రాశారు దానికి చిరంజీవి గారు వెంటనే ఒక బ్రహ్మాండమైన సెల్ ఫోన్ అప్పట్లో కాస్ట్లీ సెల్ ఫోన్ అప్పట్లోనే నాకు తెలిసి అరవై వేలు డెబ్బై వేలు ఎంత ఎక్కువ చాలా అవుతుంది అది తీసుకొచ్చి వెంటనే సాయంత్రానికి గిఫ్ట్ ఇచ్చారు ఆ సీని యాక్ట్ చేశాడు అసలు ఎట్లా డ్యాన్సులు ఎంత అద్భుతంగా చేస్తారో ఆ కండవాసి కుర్చీ లాగి దగ్గర సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది ఎంత బ్రహ్మాండంగా చెప్పారు ఆ సీన్ అన్న నేను నైట్ మిడ్ నైట్ పన్నెండింటికి ఇప్పుడు ఎయిటింగ్ చేశాను దొత్తుగారు ఒక చోడు ఉండరగా వచ్చారు ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చారు చూపెట్టా చూపెట్టి గోపాల్ ఎక్స్ట్రా ఆర్డరీగా ఉంది గోపాల్ బ్రహ్మాండంగా ఉంది సీను అని వెంటనే పన్నెండున్నరకి చిర చిరంజీవి గారికి ఫోన్ చేశారు ఫోన్ చేస్తే వదినమ్మ సురేష్ గారు ఫోన్ తీశారు దత్తుగారు ఏంటి ఇప్పుడు చేశారు ఏంటంటే లేదు లేదు నేను బాస్తో మాట్లాడాలి ఉన్నారు లేదు లేకుండా నేను మాట్లాడాలన్నారు ఆమె లేపి లేపి అన్న చిరంజీవి గారు లేపి ఫోన్ ఇచ్చింది దత్తగారు ఏంటంటే దత్తగారు ఏంటి ఇప్పుడు చేశారంటే బాస్ ఇది ఒక సాంగ్ బాస్ ఈ సీన్ అదిరిపోయింది ఏమి చేశారు బాస్ మీరు స్టార్టరీగా ఉంది సీన్ చూసాను మీకు చెప్పాలన్నది చెప్పేశాను నేను హ్యాపీ కమర్షియల్ సినిమాలకి ఈ అందరు ఒక నిఘంటువు ఒక గైడ్ అండి అనుకోంగ్ వైజ్ మీ కథనంల్ కానీ కథ అందించినటువంటి మన చెల్లికృష్ణ గాని నేను రచితగా మాత్రం రాయలేదమ్మా ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను ఒక అన్నయ్యకి తమ్ముడుగా రాశాను అంతేనా ఎంతకంటే చిరంజీవి గారు రాకపోతే అసలు ఈ అశ్వనీ దత్తు ఈ ఇండస్ట్రీకి వచ్చి ఏమి చేశాడంటే ఏమి చేయలేదనే అర్థం వస్తుంది జగ్ డాక్ వీరుడు నుండి ఇంద్ర ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ గొప్ప సినిమాలే చిరంజీవి గారికి